రైతు సోదరులకి నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా మనం ఒక రైతును కలవడానికి జరిగింది. అది అరటి రైతుని. ఈ రోజుకి నేటికి అంటే ఫిబ్రవరి 9 ఈ రోజు డేట్ అనుకుంటే కనుక ఈ రోజు నేటికి సరిగ్గా 45 రోజుల అరటి మొక్క మనం చూస్తున్నాము. అదేవిధంగా ఇది పెట్టినప్పుడు విపరీతమైన ఎండలు వేడుగాలులతో ఉన్నది ఇది. కానీ అలాంటి టైంలో కూడా మొక్కను ఎక్కడ ఒక మొక్క కూడా చనిపోకుండా మొక్కను కాపాడుకున్నారు. మన రైతు మనతోనే పక్కనే ఉన్నారు. ఒకసారి రైతును కలిసి మనం మాట్లాడదాం, ఎలా ఏం చేశారు, ఎలా కాపాడుకున్నారు మొక్కను. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు మహమ్మద్ షరీఫ్.
మహమ్మద్ షరీఫ్. మీ ఊరండి?
మాది ఈ ఊరు మల్దీనగర్.
అమ్మల్దిని కొత్తపల్లి. ఈ రోజు నేటికి సరిగ్గా ఈ మొక్క 45 రోజులు అని చెప్పారు, నిజమేనా?
45 రోజులు మొక్క.
ఈ రోజు 45 రోజులు మొక్క.
45 రోజులు మొక్క.
అంటే మీరు నాటినప్పుడు వాతావరణం ఎలా ఉంది అప్పుడు?
అప్పుడు అంత ఎండలే ఉండే.
ఎండలు ఎక్కువ ఉండేనా?
ఎండలే ఉండే. ఎండలో అయినా కానీ మొక్క బాగా ఆయన చెప్పింది ఇరేంజ్ ప్రకారం నిలిచి చెట్టు మొక్క ఆయన ఇచ్చిన మందులు ఈ మందుల ప్రకారం ఇచ్చిన వాడినాము మేము. వాడిన తర్వాత మొక్క బాగా.
ఓకే, స్టార్టింగ్ లో మీరు వాడిన మందు ఈ కార్టెక్స్.
కార్టెక్స్.
కార్టెక్స్. రైతులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే కనుక ఈ కార్టెక్స్ అనే మందు నాటిన 4 నుంచి 6 రోజు మధ్యలోన ఇది ఈ కార్టెక్స్ ఎకరాకు ఒక హాఫ్ లీటర్, దీంతో పాటు 2 నుంచి 3 కేజీలు బెల్లం నానబెట్టుకుని నైట్ అంతా పొద్దున్నే చెట్లకాడ పోసుకుంటూ వచ్చారు.
పోసుకుంటూ.
దీన్ని పోయడం వల్ల ఏంటి ప్రయోజనాలు అంటే కనుక ఎటువంటి టెంపరేచర్ అయినా సరే, అంటే వేడి అనేది పైనుంచే కాదు భూమిలో నుంచి కూడా ఉక్కు అనేది వస్తుంది.
సార్.
అలాంటి టైంలో కూడా ఉక్కు వచ్చే టైంలో కూడా వేర్లు అనేది కొత్త వేర్లు వేసుకుంటూ మొక్క నిలదొక్కుని బతకడానికి మోస్ట్ ఇంపార్టెంట్గా పనిచేస్తుంది. అలా బతుకుతూ కొత్త పీచు వేరు డెవలప్మెంట్ చేసుకుంటూ భూమిలో ఉన్న పోషకాలు నీరునైతేనేమి, ఎన్పీకేలు అయితేనేమి, ఆర్గానిక్ కంటెంట్ కానీ మొక్క సహసిద్ధంగా అదే తయారు చేసుకుంటుంది. అదే విధంగా మీరు ఈ మందు అయితే వాడారు.
మందు వాడినాం.
వాడారు. దాన్ని వాడిన తర్వాత వీళ్ళు స్ప్రేయింగ్లో చూసుకుంటే కనుక ఇవి రెండు కొట్టారు కదా, ఇవి రెండు కొట్టారు.
అవి రెండు
స్ప్రేయింగ్ లో ఈల్డ్ మ్యాక్స్ అనే మందు స్ప్రేయింగ్ చేశారు. ఇదేంటంటే కనుక స్ట్రెస్ బూస్టర్. ఎండ నుంచి విపరీతమైన ఎండలు వచ్చి నేత ఆకు అనేది దెబ్బ తినకోకుండా ఫోటోసింథసిస్ ఇంటెన్స్ పెరిగి ఆకే సహసిద్ధంగా ఆహారం తయారు చేసుకునేటట్టు తయారు చేయబడింది ఈల్డ్ మ్యాక్స్. దీంతో పాటు క్యాలిన్ 35 కలిపి స్ప్రే చేశారు.
కలిపేసారు.
ఇది ఏంటంటే కనుక స్టార్టింగ్ లో ప్రతి మొక్కలో కూడా సుడి చాలా టైట్ గా రావడం, వంకరలు తిరిగిపోవడం, సుడి రాకుండా చెట్టు అలాగే గిరిసి మారిపోతుంటది. అలాంటి టైంలో కూడా సుడి ఫ్రీగా రిలీజ్ అయ్యేటట్టు క్యాలిన్ 35 రెండు మందులు కలిపి స్ప్రే చేశారు. అది. దీని తర్వాత మళ్ళీ ఇది కూడా స్ప్రేయింగ్ లో వాడారు.
మళ్ళీ ఇది కొన్నా. ఇది అది
తర్వాత సబ్టైల్ ప్రో జినాన్ కూడా స్ప్రేయింగ్ లో వాడారు. ఇదేంటంటే కనుక ప్రతి రైతు మొక్క బతకాలని ఎక్కువ తేమ అనేది పెడుతుంటారు. అప్పుడు శంకు బారినట్టు ఎల్లో కలర్ లో అయిపోవడం, మొక్క నలుపు లేకుండా పసుపు కలర్ లోకి మారిపోతుంది.
మరి
అప్పుడు నలుపుదనం తీసుకుని వచ్చి ఆకు వెడల్పుగా వచ్చి ఆరోగ్యంగా రావడం కోసం ఇవి రెండు కాంబినేషన్ లో స్ప్రే చేసినారు. ఇదైతే లీటర్ నీటికి 1 ml, ఇది 3 ml కలిపి చేశారు.
కలిపి.
అది దీని తర్వాత ముఖ్యంగా నాటిన 10వ రోజు 12వ రోజు నుంచి వీళ్ళు చేసింది ఏంటంటే కనుక ఇవి రెండు కలిపి పోసారా?
పోసినాం.
ఇవి రెండు కలిపి పోసిన తర్వాత ఇది ఎకరాకు హాఫ్ లీటర్, ఇది ఎకరాకు హాఫ్ లీటర్ లెక్క డ్రమ్ములో కలుపుకొని చెట్ల దగ్గర పోసిన తర్వాత ఏమేమి రిజల్ట్ కనిపించాను?
పోసినాం. చెట్టు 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 గ్యాస్ పోసిన తర్వాత మళ్ళా వారం తర్వాత భలే రిజల్ట్ బాగా వచ్చింది.
బాగుంటుందా?
మొక్క బాగా నచ్చినప్పుడు తర్వాత మమ్మల్ని మళ్ళా ఓలీ గారికి మళ్ళీ ఫోన్ చేసినాం, మీకు ఫోన్ చేసినాం. ఆ ఫోన్ చేసిన తర్వాత ఫలాన్ని ఇర్సండి అని చెప్పి అన్నారు.
ఓకే. మళ్ళీ తర్వాత కూడా గ్లోరీ మరి శ్రీయాన్ 700 అనేది కూడా మీరు కలిపి అంటే కలిపి పోయడం జరిగింది.
కలిపి పోసినాం.
ఓకేనా? ఇప్పుడు చెప్పండి, అంటే కనుక మీరు నాటినప్పుడు విపరీతమైన ఎండలు ఉండేటివి, అలాంటి ఎండలు తట్టుకుని కూడా ఒక మొక్క కూడా చనిపోలేదు అంటున్నారు.
ఒక్క మొక్క కానీ
చాలా వచ్చింది, వచ్చినట్టే
మాకు ఆయన చెప్పిన ప్రకారం మాకు జరిగింది,
బాగా వచ్చింది. మీకు మొక్కలు ఎక్కడ చనిపోలేదు అంత టెంపరేచర్ ఒకటి. రెండోది ఏంటంటే కనుక మొక్కలు అనేది వయసుకు మించి మంచి గ్రోత్ వచ్చాయి, చాలా ఆరోగ్యంగా కూడా ఉన్నాయి. మనం మొక్కలు అయితే చూసుకోవచ్చు, ప్రతి మొక్కని చూసుకోవచ్చు మనం అయితే కనుక. ప్రతిదీ కూడా చాలా ఎక్సలెంట్ గా వచ్చినాయి. ఇదే వర్షం ఒక వారం కిందట పడినట్టుంది కదా,
వారం తర్వాత వచ్చి పడింది
అంతే. అంతకుముందు ఎటువంటి వర్షం అనేది కూడా లేదు, అయినా ఏ మాత్రం డ్యామేజ్ లేకుండా మొక్కలు ఉన్నాయి.
మొక్క
ఇదండి రైతు సోదరులు మీరు ముఖ్యంగా గమనించాల్సింది అంటే ఇలాంటి వాతావరణంలో కూడా మొక్కని ఎక్కడా చనిపోకుండా కాపాడుకుంటూ వయసుకు మించిన గ్రోత్ రావాలంటే కనుక ఆ స్ట్రెస్ రిలీజ్ చేసుకొని వేరు పోసుకొని మొక్క ఆకు వెడల్పు తీసుకొని సుడి ఫ్రీగా రిలీజ్ అవ్వాలంటే శ్రీయాన్ కంపెనీ మందులు ప్రతి ఒక్కరు వాడాల్సిందే. దాన్ని మీకు ఇందాక చెప్పాను కదా, వీడియోలో వివరించినట్టుగా ఏ మందు ఎప్పుడు వాడాలో కూడా చూసుకోండి. అలా వాడితే సుడి ఏమాత్రం టైట్ లేకుండా ఫ్రీగా రిలీజ్ అయ్యి వస్తుంది మొక్క. ఓకే, thanks అండి.